ఎప్పుడూ కూడా ఆకర్షించి ఆకర్షించి దేనికో దానికి అంటించేయాలని చూస్తూ ఉంటాడు. ఎవడంటే అపవాదిగాడు ఏదో దానికి అంటించేయాలని చూస్తూ ఉంటాడు. నేను నా స్కూల్ డేస్లో క్రికెట్ ఎక్కువ చూసేవాడిని. క్రికెట్ చూస్తున్నప్పుడు ఒక యాడ్ వచ్చేది, మీరు చూసుంటారు బహుశా. ఆ యాడ్ ఏంటంటే, ఒక నదిలోని ఒకడు గేలం వేసి చేపలు పడతాడు. వాడికి చేపలు పడక, మీకు గుర్తు వస్తుంది, చేపలు పడక చాలా నిరుత్సాహంగా ఉంటాడు. ఈలోగా ఒకడు చాలా ఉత్సాహంగా పాటలు పాడుకుంటూ వచ్చేసిన అంటాడు వీడు. అంటే ఎందుకని చేపలు పట్టలేదు, కామ్గా ఉండు అంటాడు. అనుకని వాడు ఒకలాంటి ఎంత పొడవ తెచ్చుకొని 4 చుక్కలు వేస్తాడు. 4 చుక్కలు వేసి నీటిలో పెడతాడు. అది ఫెవిక్విక్. చుక్కలేసి ఆ యాడ్లో చూపించింది. ఒక 5 సెకండ్లకి 4 చేపలు అంటుకుపోయి వచ్చి అనుకుంటే మళ్ళీ వెళ్ళిపోతాడు వాడు. వీడు అలాగే ఉంటాడు, అపవాదిగాడు అలాంటాడు. దేనికి నువ్వు అంటించబడతావో ఆ చుక్కే నీకు అంటిస్తాడు. దేనికి నువ్వు అంటించబడతావో వాడికి తెలుసు, వాడికి తెలుసు. నువ్వు అంటుకున్న తర్వాత ఇంక ఊడి రావు. అంటుకున్న తర్వాత ఆల్రెడీ అంటుకుపోయావేమో. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరు, ఈ లోకంలో దేనితోనైనా అంటించి నిన్ను అట్లాగా అంటుకుపోయినలాగా ఇంక రాలేను, ఇంకా రాలేను అన్నవాడిగా చేసేస్తున్నాడేమో, చేస్తున్నాడు. ప్రభు నువ్వు దేనికో ఏ పాపానికో అంటుకుపోయి రాలేను అనడానికి కాదు, నిన్ను భూమి మీదకి రప్పించింది ప్రత్యేకంగా ఆయన కొరకు జీవించడానికి, ప్రత్యేకంగా ఆయన కొరకు సాక్షిగా జీవించడానికి, ప్రత్యేకంగా ఆయన కొరకు అనేక మంది కొరకు ప్రార్థన చేయడానికి, అనేక మందిని ప్రభు దగ్గర నడిపించడానికి. ఇది నీ భారం. దేవుడు ఎన్నుకొని ఏరుకొని నీ తల్లి గర్భం రప్పించింది. అందుకు నీకంటే నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు పక్కకి గంటి నిన్ను రప్పించాడు. ఎందుకంటే దేవుడు నీకు కొన్ని ప్రణాళికలు పెట్టి దేవుడు రప్పించాడు. నా ప్రియ సహోదరు.